Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకంలో ఉన్న ఏ సమస్యలకైనా, వ్యాపార ఆర్థిక ఇబ్బందులు ఎటువంటి వాటికైనా ఇటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డ్స్ అందుకున్న డాక్టర్ చి జి పాండురంగరావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
గురుగారు, ఇవాళ చక్కటి మోటివేషనల్ స్టోరీతో
కథ చెప్పుకుందాం. దానికి ముందు చక్కగా శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. వినాయకుడికి విఘ్నాలు లేకుండా అందరికీ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓ చిన్న కథ చెప్పుకుందాం. ఎప్పటిలాగే అందరికీ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక ప్రవచనకర్త చాలా బాగా ప్రవచనాలు చెబుతూ ఉండేవాడు. ఆయన ప్రసంగానికి అందరూ ఆకర్షితులయ్యేవారు. చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా చెప్తున్నారని చెప్పేసి. సరే, ఆయన ఇలా ప్రవచనాలు చెప్తూ పక్క ఊరిలో కూడా ప్రవచనాలకు వెళ్లాల్సి వచ్చింది ఒకరోజు. సరే, బస్సు దగ్గరికి వెళ్ళి ఊరు వెళదాం, ఆ ఊరు వెళదామని చెప్పేసి ఊరు వెళ్ళడానికి బస్సు ఎక్కాడు. బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్ టికెట్ ఇచ్చాడు. టికెట్ ఇచ్చి ఈయనక చిల్లర రావాల్సిన డబ్బులతో పాటు ఒక పది రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. చూసుకున్నాడు, పది రూపాయలు ఎక్కువ ఉంది అని. సరే, అడాబుడిలో ఉన్నాడు కదా, కాసేపు ఆగిన తర్వాత ఇవ్వచ్చు అనుకున్నాడు ఆయన, ఈ పెద్ద ఆయన ప్రవచన ప్రవచనకర్త. సరే, కాసేపు అయిన తర్వాత ఈయన ఆలోచనలు మారాయి. పది రూపాయలు మనం ఇవ్వకపోతే ఏమవుతుంది, వీళ్ళందరికీ కరెక్ట్గా చిల్లరిస్తున్నారా, ఎంతమంది చిల్లర వీళ్ళు నొక్కేయట్లేదు, మనం ఇవ్వకపోతే వాళ్ళకి ఏమైనా నష్టం వస్తుందా, లేదా ఆర్టీసీకి ఏమైనా నష్టం వస్తుందా, ఈ పది రూపాయలు ఉంటే మనకు ఉపయోగపడుతుంది కదా, అనవసరంగా ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి మనసు మారింది అయింది. సరే, ప్రయాణం అయిపోయింది, ఊరు వచ్చేసింది, బస్సు అక్కడ ఆగింది, అందరూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతున్నప్పుడు అప్రయత్నంగా అనుకోకుండా ఈ పెద్ద ఆయన తన దగ్గర ఉన్న పది రూపాయలు కండక్టర్ చేతిలో పెట్టి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, అయ్యా ఈ పది రూపాయలు ఎక్కువ ఇచ్చావు నువ్వు అని చెప్పేసి అన్నాడు. అంటే కాదండి, ఎక్కువ ఇవ్వడం కాదు, నేను కాత క్షమించండి నన్ను, కావాలనే పది రూపాయలు ఎక్కువ ఇచ్చాను. అంటే మీ ప్రవచనాలు నేను బాగా వింటాను, ప్రవచనాలు చెప్పడం వరకైనా ఆచరణలో కూడా ఉంటుందా అని ఒక చిన్న పరీక్ష, క్షమించండి అని చెప్పేసి అంటాడు. ఒక్కసారి పెద్ద ఆయనకి షాక్ కొట్టినట్టు అవుద్ది. మనం నిజంగా ఈ పది రూపాయలు తొక్కిపెట్టుంటే పరువు మొత్తం పోయేది కదా, ఇన్నాళ్ళు చెప్తున్నది పది రూపాయల కోసం కకృతిపడి మా చెప్పేవేమో ఇలాంటి మాటలు, చేసే పనులు ఇలాంటివా అని చెప్పేసి ఎంత దారుణంగా ఉండేది నా పరిస్థితి. నిజంగా నేను అది అట్టే పెట్టుకొని ఉంటే నా పరిస్థితి ఏంటి. సో కట్ చేస్తే ఈ కథ ఏం చెప్తుందంటే, మనం గొప్ప గొప్ప విషయాలు చేస్తుంటాం, తెలియకుండా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే అవి సరిదిద్దుకోలేనటువంటి స్థితికి మనల్ని తీసుకువెళ్ళిపోతుంటాయి. అందుకనే చాలా ఆచితూచి జాగ్రత్తగా ఉండకపోతే, అందులో ఒక స్థితిలో ఉన్నవాళ్ళు, అద్దాల మేడలో ఉన్నవాళ్ళు రాళ్ళు పడితే అద్దాలు పగిలిపోతాయి. కాబట్టి ఆ రాళ్ళు పడకుండా జాగ్రత్తగా చూసుకోవడం, తప్పులు లేకుండా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
గురుగారు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
రైట్.
హలో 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 గురుగారు, కాల్ కట్ అయిందండి. చాలామంది మహిళల్ని చాలా చిన్న చూపు చూస్తుంటారు కదండి, వీరికి మీరు ఏమైనా చెప్తారా అండి?
అంటే ఎవరికైనా ఎదరవాళ్ళకి వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా అనుకోవడం, ఎదరవాళ్ళని తేలిగ్గా చూడడం, మహిళలైతే మరీ లోకువ, చిన్నపిల్లలైతే ఇలా ఉంటాయి. ఇది ఏమాత్రం తన గొప్పగా అనుకోవచ్చు, కానీ ఎదరవాళ్ళని తక్కువగా చూడడం ఏమాత్రం సమంజ సమంజసం. ఒక చిన్న కథ చెప్తాను. ప్రతిదానికి కథలు ఎందుకు చెప్తానంటే ఈజీగా రీచ్ అవ్వడం కోసం. అక్బర్ బీర్బల్ కథలు అందరికీ తెలుసు. ఒకరోజు బీర్బల్ సభకు ఆలస్యంగా వస్తాడు. అక్బర్ అడుగుతాడు, బీర్బల్ బీర్బల్ ఏంటి ఇంత ఆలస్యమైంది ఇవాళ సభకి అంటే, ఏమి లేదు జహపన, మా తల్లికి తులసమ్మకి మా తులసమ్మకి పూజ చేసి రావడం లేట్ అయింది. ఏంటి తులసి నీకు అమ్మ, చిన్న మొక్క ఉంటుంది, మొక్క నీకు అమ్మ అని పగలబడి నవ్వుతూ ఆ మొక్కను తెప్పించండి అంటాడు. మొక్కను తెప్పించి రాజుగారు చెప్తే ఏముంది, ఆ మొక్క తులసి మొక్క ఒకటి తీసుకొస్తారు. ఆ తులసి మొక్క చూపించి ఆహాహా అని నవ్వుతూ ఈ ఈ మొక్క తల్లి ఏంటయ్యా అని చెప్పేసి ఇలాగ చిందరవందరగా మొత్తం ఆ రేఖలన్నీ తీసేస్తాడు. చూడు ఎలా అయిపోయిందో మీ తల్లి అంటాడు. ఆయన ఏం మాట్లాడకుండా తల కింద దించుకొని ఉంటాడు. సరే అయిపోతుంది. మళ్ళీ రెండో రోజు కూడా ఆలస్యంగానే వస్తాడు. రెండో రోజు ఆలస్యంగా వస్తే, ఏం బీర్బల్ మళ్ళీ ఈ రోజు కూడా ఆలస్యం అయ్యింది, ఇవాళ ఎవరు ఇవాళ ఏం చేసావు అంటే, అయ్యా జహాపన, నిన్న మా తల్లికి పూజ చేసి రావడం, తులసమ్మకి పూజ చేసి రావడం ఆలస్యం అయింది, ఇవాళ మా తండ్రికి పూజ చేసి వచ్చాను అందుకనే ఆలస్యం అయింది. ఏంటి మీ తండ్రి కూడా ఇలాంటి మొక్కైనా, ఈ మొక్కైనా తండ్రిగా మళ్ళీ చెప్తున్నావు అంటే, అవును మొక్కే అంటే ఆ మొక్క వివరాలు కూడా తెలుసుకొని తెప్పిస్తాడు. దాన్ని కూడా తీసి తెప్పించాడు, తీసుకొస్తాడు. మీ తండ్రిని కూడా ఏం చేస్తున్నాను చూడని అది కూడా చిందరవందరగా చేసేసి పడేస్తాడు. పడేయగానే ఇక ఈయనకి మొదలవుతుంది ఇచ్చింగ్, దురద దురద స్టార్ట్ అవుతుంది. మొదట్లో తెలియకుండా ఉండడం కోసం కాముగా అది బయటపడకుండా ఉండడం కోసం ప్రయత్నం చేస్తాడు అక్బర్. అబ్బాయి కుదరదు, అది ఎక్కువైపోతుంటుంది బాగా, ఒళ్ళంతా గోక్కోవడం, మొత్తం ఒళ్ళంతా పట్టేసింది, బట్టలు కూడా తీసేసి ఇక తట్టుకోలేక డ్యాన్స్ చేసేసి మొత్తం గోక్కోవడం పీక్కోవడం చేస్తున్నాడు. చేసేసి ఇదేంటయ్యా అంటే, అయ్యా మా అమ్మ ఏమీ మాట్లాడదు, శాంత స్వభావరాలు, మా నాన్న మంచోడు కాదు, కెలికితే ఊరుకోడు, ఇది తులసమ్మ అయితే దురదగుంట దూలగుండ అంటారు కదా ఆ చెట్టు, ఇది మంచోడు కాదు మా నాన్న, కాముగా ఊరుకోడు కెలికితే మాత్రం. సో ఇప్పుడు ఏం చేయాలి చెప్పు అంటాడు. ఏం చేయాలి ఏంటి, దీనికి రెండు రెండు మా రెండు తల్లుల తాలూకు సమ నువ్వు చేస్తే సరిపోతుంది మహారాజా అంటే ఏమిటంటే, తులసమ్మ రసం తీసుకోవాలి లోపలికి, తర్వాత ఇది లేపనంగా పైన రాయాలి, అలాగే గోమయం, మా తల్లి గోమాత, ఆ గోమయం రాసినా అది తగ్గుతుంది. సో మా ఇద్దరు తల్లులది ఆ లేపనం కింద చేస్తే బాగుంటుంది. సో నిదానంగా ఈ తులసి పోయి పూయడం వల్ల, ఈ గోమయం పూయడం వల్ల అందరికీ తగ్గుతుంది. కాబట్టి ఆడవాళ్ళని తక్కువ చేయడం, పిల్లల్ని తక్కువ చేయడం, లేకపోతే మనమే గొప్పవాళ్ళు అనుకోవడం, ఇవన్నీ ఏమాత్రం మంచిది కాదు. ట్రీట్మెంట్ వాళ్ళ వెనక ఎప్పుడూ ఒక బలమైన శక్తులు ఉంటాయి. బలహీనుల పక్కన ఎప్పుడూ బలమైన శక్తులు వాళ్ళని కాపాడుతూ రక్షిస్తూ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. అనవసరంగా కీలిగితే ఇబ్బందులు పడతారు.
వినాయకుణ్ణి ఏకదంతుడు అని కూడా అంటారు కదండి, ఎందుకండి?
అంటే మనకి రకరకాల కథలు ఉన్నాయి. అంటే వ్యాస భగవానుల వారు మహాభారతాన్ని రచించాలనుకున్నప్పుడు లక్ష ఏడు వందల శ్లోకాలు అవి. ఈ లక్ష ఏడు వందల శ్లోకాలు ఎవరు రాస్తారు? రాయాలనుకున్నప్పుడు ఆయన చెప్తాడు, రాసేవాళ్ళు ఎవరున్నారు ఎవరున్నారా ఎవరున్నారా అని ఆలోచిస్తే ఇంకెవరు, వినాయకుడు ఒక్కడే రాయగలడు అని చెప్పి సలహా ఇస్తారు. సరే, వినాయకుడిని అడుగుతాడు, గణపతి మరి నేను చెప్తాను, నువ్వు రాయ రాసేస్తావా అని వ్యాస భగవానుల వారు అడుగుతారు. అడిగితే గణపతి అంటాడు, నేను రాయడమా? సరే రాస్తాను, నా వేగానికి తగ్గ వేగంతో నువ్వు చెప్పగలవా? ఎక్కడైనా బ్రేక్ వస్తే నేను ఊరుకోను, అంత వేగంగా చెప్పాలి, చెప్పడం సాధ్యమేనా అని అడిగితే అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. లక్ష ఏడు వందల శ్లోకాలు మనం ఆపితే ఆయన రాయనంటున్నాడు, వేగంగా చెప్పాలంటున్నాడు, ఎక్కడ సాధ్యం అని చెప్పి ఆలోచించి ఈయన ఒక కండిషన్ పెడతాడు వ్యాస భగవానులు వారు. ఏమిటా కండిషన్ అంటే, గణపతి నేను అలాగే వేగంగా చెప్తాను, కానీ నేను చెప్పిన ప్రతిదీ నువ్వు యథాతథంగా రాసేయకుండా నేను చెప్పింది ఆలోచించి అర్థం చేసుకొని రాయి. నేను చెప్పింది ఆలోచించి అర్థం చేసుకొని రాయి, అర్థం చేసుకోకుండా రాయకు. అంటే అంటే టైం దొరుకుద్ది కదా ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి. అలాగని చెప్పేసి అలాగే అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఈయన రాస్తుంటాడు, ఆయన చెబుతూ ఉంటాడు వ్యాస భగవాన్ వారు, ఈయన రాస్తుంటాడు వినాయకుడు, ఈయన చెబుతూ ఉంటాడు. అలా జరుగుతున్న సమయంలో ఆ వేగానికి ఆయన గంటం ఏదైతే ఉందో అది విరిగిపోయింది. విరిగిపోయిన తర్వాత అప్పుడు అప్పటికప్పుడు కావాలి గంటం కావాలి, ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా అయిపోతే పక్క దాంట్లో ముంచుతారు, గంట విరిగిపోతే ఏం చేస్తారు? గంట విరిగిపోయింది, అర్జెంటుగా కావాలి, ఆ రాత ఆపడానికి లేదు. అప్పుడు ఆయన కుడి దంతాన్ని తీసి గంటంగా మరిచి, అది కూడా షార్ప్గా ఉంటుంది గంటంలాగా, దాంతో గబగబ గబగబ అది పూర్తి చేస్తాడు. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, ఏకదంతుడి గురించి కథ మనకి ఏం చెప్తుంది అంటే, విఘ్నాలని నివారించే గణపతికే ఆటంకాలు ఏర్పడ్డాయి. మనమెంత మానవ మాత్రులం, ఆటంకాలు వస్తే అధిగమించడానికి ట్రై చేయండి, కానీ అది తలుచుకొని బాధపడక్కర్లేదు.
గురుగారు కాలర్ సిద్ధంగా ఉన్నారు.
రైట్.
హలో,
హలో,
నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరు,
రమాదేవి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
జగ్గయ్యపేట దగ్గర నుంచి చిల్లపల్లి అండి.
అమ్మ కాస్త గట్టిగా మాట్లాడాలి, గురుగారితో మాట్లాడండి.
చిల్లపల్లి.
అమ్మా ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులకి గణపతి నిమగ్న నిమజ్జన శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ అండి. అవును, శుభాకాంక్షలు.
అమ్మ గట్టిగా మాట్లాడాలి మీరు.
నమస్తే అండి.
అమ్మ date of birth
Date of birth పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ ఏడో తారీఖు అండి.
పంతొమ్మిది వందల తొంభై
ఐదు ఏప్రిల్ ఏడో తారీఖు.
ఏప్రిల్ ఏడో తారీఖు, అంతేనమ్మా?
అవునండి. అంతేనండి.
అమ్మా శుక్రవారం పుట్టినట్టు తెలుసా?
శుక్రవారం ఆదివారం అనుకుంటున్నానండి.
ఇది శుక్రవారమే అనుకోక్కర్లేదు, ఇది శుక్రవారమే,
మరి నాకు శుక్రవారం అండి.
శుక్రవారమే.
పెళ్ళి పెళ్ళి కోసం
ఇది అష్టమి శుక్లపక్షము, శుద్ధ అష్టమి. ఇది మిథున రాశి. అమ్మ సంబంధాలు చూస్తున్నారా?
చూస్తున్నాం కానీ అవ్వట్లేదండి.
ఏం చేస్తోంది అమ్మాయి?
బా బాబు అండి, బాబు, పాప కాదండి, బాబు.
బాబు అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
ఏంటండి?
ఏం చేస్తున్నాడు ఇప్పుడు అబ్బాయి?
హైదరాబాద్లో టా దాంట్లో చేస్తాడండి, టాబ్లెట్లు చేసే దాంట్లో చేస్తాడు. టాబ్లెట్లు దాంట్లో చేస్తాడండి.
టాబ్లెట్స్,
ఫార్మాస్యూటికల్ కంపెనీలో, ఫార్మసీలో, ఫార్మాస్యూటికల్
ఫార్మసీ.
ఫార్మసీ ఫార్మసీ
కంపెనీ. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
చేస్తాడు. ఇద్దరండి.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
జగ్గయ్యపేట దగ్గర నుంచి చిల్లకల్లండి.
ఈ అబ్బాయికి ఒక ద్వాదశముఖి రుద్రాక్ష, తొమ్మిది ముఖములు కలిగిన, పన్నెండు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్య స్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఇది కుదరకపోతే నవముఖి, తొమ్మిది ముఖాలు, ఇది అమ్మవారి స్వరూపం. విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. వీలైతే రెండిట్లో ఏదన్నా ఒకటి శరీరానికి తాకే విధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. ఇది వచ్చిన తర్వాత మనం చేస్తున్న పనికి ఒక దైవికమైన సహకారం తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతం. ఆల్ the best అండి.
మరో కాల్ తీసుకుందాం గురుగారు.
రైట్
హలో హలో,
హలో నమస్తే.
నమస్తే అండి. మీ పేరు?
హలో నమస్తే అండి.
మీ పేరమ్మా? ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విమల అండి, విమల, విమల కుమారి, విమల కుమారి.
నిర్మల గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అమ్మా, ఓం నమ శివాయ్.
సరే అండి.
ఓం నమస్తే.
ఏమిటమ్మా ఎక్కడి నుంచి?
ఓం నమస్తే అండి.
అమ్మ టీవీ చూస్తూ మాట్లాడుతున్నారమ్మా, కాల్ కట్ అయిపోతుంది. గురుగారు మాట్లాడుతున్నారు,
సౌండ్ కూడా తగ్గించండి అమ్మా, వాల్యూమ్ తగ్గించండి అమ్మా.
పశ్చిమ గోదావరి జిల్లా అండి.
డేట్ ఆఫ్ బర్త్
వాళ్ళు టీవీ చూస్తున్నారు.
రెండు వేల పది
రెండు వేల పది
రెండు వేల పది
మాట్లా ఏప్రిల్ పదమూడు.
ఏప్రిల్ పదమూడు
మాట్లాడాలమ్మా మీరు, అంత నిదానం అయితే. ఎవరిదమ్మా ఇది?
ఏప్రిల్ పదమూడు అండి.
ఎవరిదమ్మా?
మా మనవడిదండి, మా మనవడిదండి, మా మనవడిది.
అసలు కంటే వడ్డీ ముద్దు కదా. ఒక అష్టముఖి రుద్రాక్ష, ఇది గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి ఎనిమిది ముఖాల రుద్రాక్ష, అష్టముఖి గణపతి స్వరూపం. ఇది ఒక్కటే వేయండి అమ్మా. అలా అని ఏది పడితే అది వేయకండి, దురదృష్టం. రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
గురుగారు, మిమ్మల్ని నేరుగా కలవాలంటే ఎక్కడ కలవచ్చండి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సో జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి నాకు అవకాశం ఉండదు. కానీ ప్రతి గురువారం నాడు ఈ సంస్థ బ్రాంచుల్లో ఒకదానికి వెళ్ళాలని ఒక నియమం పెట్టుకున్నాం. అది సౌత్ ఇండియా నేను అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే ఉదాహరణకి మీరు బెంగళూరులో ఉన్నారనుకుందాం. ఈ సంస్థ బెంగళూరులో ఇన్ఫాంట్రీ రోడ్లో ఉంటుంది. మీరు అక్కడికి వెళితే మా వాళ్ళు ఒక స్పెషల్ రూమ్లో ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెడతారు. అటు మీరు ఇటు నేను ఎదురు బదురుగా వన్ టు వన్ మాట్లాడుకునే అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే మా వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం నాడు నన్ను విశాఖపట్నంలో కలవాలని మీరు అనుకున్నా, గురువారం నాడు విశాఖపట్నంలో ఉంటాను, కొన్ని గంటలు ఉంటాను. మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకే విశాఖపట్నంలో ఉంటాను. అర్థం చేసుకొని సహకరించండి. రెండు మూడు పేర్లు ఇవ్వండి. హైదరాబాద్లో రెండు మూడు పేర్లు ఇవ్వకండి. హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను, అంతే.
విన్నారు కదండి, మీరు కూడా గురుగారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. గురుగారు, మరో కాల్ తీసుకుందామండి.
రైట్.
హలో హలో, నమస్తే అండి.
హలో
నమస్తే మేడం.
నమస్తే అండి, గురుగారితో మాట్లాడండి.
హలో అండి.
నమస్కారం గురుగారు. నమస్తే.
ఓం నమ శివాయ.
ఓం నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను గురుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
ఫిఫ్టీన్ ఫైవ్
ఎంతండి?
ఫిఫ్టీన్ ఫైవ్
పదిహేను ఐదు
ఫిఫ్టీన్ ఫైవ్.
పంతొమ్మిది వందల తొంభై ఆరు.
ఎవరిదండి ఇది?
మా పాప సార్.
బుధవారం పుట్టినట్టు తెలుసా అండి? గుర్తుందా?
బుధవారం సాయంత్రం. గుర్తుంది గుర్తుంది పంతులు.
ఇది చతుర్దశి కృష్ణపక్షము, మాస శివరాత్రి, ఆ రోజు అమావాస్య ముందు.
అమావాస్య
ఇది వృషభ రాశి. ఈ అమ్మాయి విదేశాలకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఏం చేస్తుందండి?
మ్యారేజ్ అయిపోయింది గురుగారు. పాప ఒక పాప మనవరాలు బ్యాంకులో జాబ్ చేస్తుంది.
రైట్ రైట్. జాతకం చాలా బాగుందండి. మంచి జాతకం, మంచి హైట్స్కి వచ్చే జాతకం.
ఐసిఐసిఐ బ్యాంకులో జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తుందా? రైట్, చాలా బాగుంది జాతకం.
బ్యాంక్ బిఎం.
ఓ మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి. త్రయోదశముఖి రుద్రాక్ష, పదమూడు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి అంటే పన్నెండు ముఖాలు, ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్య స్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ వేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు లేవు. సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేసుకోమనండి. ఇది వచ్చిన తర్వాత చాలా మార్పులు చూస్తారు. శుభం.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో హలో
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు,
పేరు మంజుల అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము కర్నూలు నుంచి
అమ్మ మీ వాయిస్ బ్రేక్ అవుతుందమ్మా, కాస్త సిగ్నల్ ఉన్న ప్లేస్కి వచ్చి మాట్లాడండి. గురుగారితో మాట్లాడండి.
కర్నూలు నుంచి అండి.
మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చ నిమజ్జన శుభాకాంక్షలు. అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
మా అబ్బాయి గణేష్ సెప్టెంబర్ ఇరవై నాలుగు.
మీ వాయిస్ బ్రేక్ అవుతుందమ్మా, కొంచెం సిగ్నల్ ఉన్న ప్లేస్కి వచ్చి మాట్లాడితే అర్థమవుతుందేమో.
మా అబ్బాయి గణేష్ సార్. మా అబ్బాయి గురించి, చదువు గురించి.
అమ్మ గణేష్ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అమ్మా? అమ్మ తన డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
అమ్మ అసలు వినిపించట్లేదండి, మీరు మళ్ళీ కాల్ ట్రై చేయండి. గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. హలో హలో
హలో,
నమస్తే అండి.
పార్వతి,
పార్వతి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రకాశం జిల్లా.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్
డేట్ రెండు వేల రెండు వేల సంవత్సరము రెండు వేల సంవత్సరము పదకొండు పదకొండో నెల పదిహేను తారీఖు స్వామి.
ఎవరిదమ్మా ఇది?
పవను పవను
పవన్ ఏమవుతాడండి?
వెంక పవను
అమ్మ బుధవారం పుట్టినట్టు తెలుసా పవను?
బుధవారం పుట్టిండు స్వామి.
ఎవరమ్మా ఈ పవను?
పవను మా కొడుకే స్వామి.
ఏం చేస్తున్నాడమ్మా?
ఏం చేయలేదు స్వామి, ఊరక మామూలు కూలి పని చదువుకున్నాడు, ఇంటరు మామూలు పని చేసుకుంటుండు మార్కెట్లో.
ఇది తదియ కృష్ణపక్షము, ఇది మిథున రాశి, స్వామివారి జన్మ నక్షత్రము ఆరుద్ర, ఇది మిథున రాశి. అమ్మ ఈ అబ్బాయికి ఒక ఏడు ముఖాలు, ఎనిమిది ముఖాలు, ఏకముఖి, ఈ మూడు రుద్రాక్షలు. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి వేయండి, లేకపోతే మూడిట్లో ఏదన్నా ఒక్కటి వేయండి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో ఏమైనా దోషాలుంటే నివారించబడతాయి. ఈ రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడూ మన పక్కనే ఉంటాయి. శుభం.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు?
మంజుల, కర్నూలు.
అమ్మా ఓం నమ శివాయ.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
ఓం నమ శివాయ సార్.
అమ్మ మంజులు గారు ఎవరి కోసం అమ్మా?
మేము మా అబ్బాయి గణేష్ ఆయన చదువు గురించి సార్.
ఓ, ఇంతకుముందు మాట్లాడారు కదా,
సిగ్నల్ ప్రాబ్లం.
చెప్పండి అమ్మా.
రెండు వేల ఏడులో సెప్టెంబర్ ఇరవై నాలుగు పుట్టినాడు.
గణేష్ డేట్ ఆఫ్ బర్త్ ఇరవై నాలుగు సెప్టెంబర్
ఇర సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఏడు.
సంవత్సరం అమ్మా రెండు వేల ఏడు. అమ్మ సోమవారం పుట్టినట్టు తెలుసా?
పుట్టిన సోమవారం.
నేను ఎంతమంది పిల్లలమ్మా మీకు?
మాకు ఇద్దరు, పెద్ద అబ్బాయి చదువు అయిపోయింది, చిన్న అబ్బాయి ఇతను.
ఇది అష్టమి కృష్ణపక్షము, బహుళ అష్టమి. ఇది కూడా మిథున రాశి, స్వామివారి జన్మ నక్షత్రము ఆరుద్ర. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి కానీ అష్టముఖి కానీ పన్నెండు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, సారీ అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలు. వేసిన తర్వాత చాలా బాగుంటుంది. All the best.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో,
హలో
నమస్తే అండి.
హలో
అమ్మ నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మెదక్ ఫస్ట్ మెదక్ నుండి.
అమ్మ మీ ఆడియో చాలా లో వస్తుంది, కాస్త గట్టిగా మాట్లాడాలి.
హలో
హలో,
హలో నమస్కారం.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురుగారు.
ఏమ్మా ఎవరి కోసం అమ్మా?
నా కోసమే గురుగారు.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
జూన్ నైన్
తొమ్మిదో తారీఖు జూన్ తొమ్మిది.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి.
అమ్మా ఏం చేస్తున్నారు మీరు?
నేను గురుగారు బీడీలు చేస్తాను గురుగారు, వ్యవసాయం చేస్తాను.
అమ్మ ఆదివారం పుట్టినట్టు తెలుసా?
అవును గురుగారు,
ఏం చేస్తున్నావు అమ్మా?
బీడీలు బీడీలు చేస్తాను.
బీడీలు. అలాగే ఇది ద్వాదశి కృష్ణపక్షము, అమావాస్య ముందు. ఇది మిథున రాశి. అమ్మ ఒక్క రుద్రాక్ష పదకొండు ముఖాలు, ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము, అది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. ఇది కుదరకపోతే దశముఖి, మానసిక ఒత్తిళ్ళు అవి తగ్గడానికి. ఈ దీంతో పాటు ఏమైనా కలిపి వేసుకోవచ్చు, ఇది ఒక్కటి వేసుకున్నా బాగుంటుంది. ఈ రెండిట్లో మీకు ఏది వీలైతే అది వేయండి అమ్మా. ఎప్పుడూ వేసుకోవచ్చు. సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేయండి, శరీరానికి తాకే విధంగా ఒక అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. All the best.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో హలో హలో, నమస్తే అండి.
హలో madam, నమస్తే అండి. నేను సతీష్ అండి, ఈస్ట్ గోదావరి రావులపాలెం దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్? సరే అండి.
ఓం నమ శివాయ అండి.
ఓ నమస్తే శివాయ గురుగారు, బాగున్నాయని చెప్పండి sir.
ఎలా ఉన్నారండి? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నిమజ్జన శుభాకాంక్షలు.
Oh thank you sir, same to sir. మీకు కూడా
గణపతి నిమజ్జన శుభాకాంక్షలు అండి. చెప్పండి.
సార్. ఇది శివాని అని మా బామ్మర్ది అండి.
అతని date of birth nineteen ninety five
Nineteen ninety five
June twenty fifth అండి, తెల్లారగట్ల ఒంటి గంట నలభై ఆరు సార్, ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు
ఇరవై ఐదు ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు.
ఒంటి గంట నలభై ఆరు అండి, తెల్లారగట్లండి.
అప్పుడు ఇరవై ఆరు అవుతుంది కదండి.
అయితే ఇరవై నాలుగు అండి, ఇరవై నాలుగు అండి తెల్లారగట్ల అండి.
ఇరవై నాలుగు రాత్రి.
అయితే ఇరవై నాలుగు అండి, ఇరవై నాలుగు ఒంటి గంట నలభై ఆరు.
ఓకే ఓకే ఇరవై నాలుగు రాత్రి. ఆదివారం నాడు తెల్లవారుజామునండి.
అవును సార్, ఇరవై నాలుగో తారీఖు తెల్లారుజాము.
ఆదివారం తెల్లవారుజాము, శనివారం నాడు రాత్రి, ఎర్లీ అవర్స్ ఆఫ్ సండే.
అవును
ఇది ద్వాదశి కృష్ణపక్షము, బహుళ ద్వాదశి. ఇది వృషభ రాశి. ఈ అబ్బాయి ఎక్కడున్నాడండి ఇప్పుడు?
అక్కడే ఉన్నారు సార్, కొత్తపేట రావులపాలెం అక్కడే ఉన్నారు.
ఏం చేస్తున్నాడు అబ్బాయి ఇప్పుడు?
బ్యాంక్లో జాబ్ చేస్తున్నారండి. బ్యాంక్లో అంటే మామూలుగా
మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అయిందండి?
లేదు సార్, ఇప్పుడు దాని గురించే ఫోన్ చేశాను
ఓ మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి.
సార్.
త్రయోదశి ముఖి రుద్రాక్ష కానీ ద్వాదశి ముఖి కానీ.
చెప్పండి.
త్రయోదశి పదమూడు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి అంటే పదమూడు. అది కుదరకపోతే ద్వాదశి పన్నెండు ముఖాలు, దాని తర్వాతది ద్వాదశ ఆదిత్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఈ రెండిట్లో ఏది వీలైతే అది వేయండి. మనం చేస్తున్న పనికి దైవికమైన సంపద తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతమై ఉంటుంది. ఎలాంటి నియమాలు లేవు. All the best.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
Thank you sir.
Right.
Hello hello నమస్తే అండి.
hello, నమస్తే నమస్తే మేడం.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అమలాపురం నుంచి అండి, సురేష్ వర్మ.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
సురేష్ గారు, ఓం నమః శివాయ.
ఓ నమస్తే గురువు గారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
పంతొమ్మిది వందల ఎనభై మూడు
పంతొమ్మిది వందల ఎనభై మూడు
మే నెల ఇరవై ఐదో తారీఖు.
ఇరవై
ఇరవై ఐదో తారీఖు అండి, మే నెల
ఇరవై ఐదు మే
ఇరవై ఐదు అండి, ఇరవై ఐదు
ఇరవై ఇరవయ్యా
ఇరవై ఐదు అండి.
ఇరవై ఐదు బుధవారం నాడని తెలుసా అండి?
బుధవారం తెలిసింది, అదే రాసి ఏంటో తెలియదు.
ఎవరిది ఇది?
ఏమండి?
ఎవరిదండి ఇది?
నాదే నాదండి గురువు.
అది బుధవారము, పౌర్ణమి కూడా. ఇది వృశ్చిక రాశి.
ఏ రాసింది?
వృశ్చికం, స్కార్పియో, వృశ్చిక రాశి, నక్షత్రం అనురాధ. ఏం చేస్తున్నారు మీరు?
నేను ఇక్కడ చెరువులు చేస్తామండి.
ఏమండి
చెరువులు చెరువులు అండి, ఇక్కడ చేపల చెరువులు.
సరే. పిల్లలు ఎంతమంది అండి?
నాకు ఇద్దరు అమ్మాయిలండి.
ఒక చిన్న కాంబినేషన్ మీకు ఉపయోగపడేది చెప్తాను, అవకాశం ఉంటే ధరించి చూడండి. ఒక ఏడు ముఖాలు, పది ముఖాలు, ఏకముఖి. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపం, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఒకవేళ మూడు కుదరకపోతే ఏదైనా ఒక్కటి ధరించండి. మూడు వేయగలిగితే ఒక అద్భుతం. ఆల్ the best అండి.
గురుగారు, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. మీకు ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి రుద్రాక్ష జగద్రక్ష ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.